నెల్లూరు నగరంలో 24 పార్కులు అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. శనివారం సాయంత్రం ఏసీ సెంటర్లో మదీనా వాచ్ వారు అభివృద్ధి చేస్తున్న పార్క్ వాటర్ ఫౌంటైన్ను మంత్రి నారాయణ పరిశీలించారు. నగరంలో మరికొన్ని ఫౌంటైన్లు అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చిన మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ వారి కుమారులను మంత్రి అభినందించారు. వారిని ఆదర్శంగా తీసుకుని సక్సెస్ఫుల్ వ్యాపారులు, కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి సేవాభావంతో పార్కుల అభివృద్ధికి సహకరించాలని మంత్రి కోరారు. అభివృద్ధి చేస్తున్న పార్కులను ప్రైవేటు వారి సహకారంతో అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ పార్కుల్లో అవసరమైన క్రీడా పరికరాలు, ఎక్విప్మెంట్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఏర్పాటు చేస్తామన్నారు. ఈ పార్కుల నిర్వహణ సేవాభావం ఉన్న ప్రైవేటు వారికి ఇస్తామన్నారు. నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా, మోడల్ సిటీగా రూపొందించాలని 2014 నుంచి 2019లో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు తదితరుల పనులు చేపట్టామని, తర్వాత వచ్చిన ప్రభుత్వం వీటిని నిర్వీర్యం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆనం రంగమయూర్ రెడ్డి, కార్పొరేటర్ ప్రశాంత్, విజయభాస్కర్ రెడ్డి, మదీనా వాచ్ అధినేతలు పాల్గొన్నారు.
నెల్లూరులో ఎంతో కాలం నుంచి Madina watch company, Madina watch అంటే అసలు వెల్ నోటెడ్ ఒక బ్రాండ్. అసలు దాని గురించి ప్రత్యేకంగా చెప్పలే. బహుశా నాకు తెలిసి మొదటి నుంచి అదే ఉండింది స్టార్టింగ్. వారి యొక్క అధినేత ఇంతియాజ్ గారు మరియు వారి యొక్క కుమారులు ఇద్దరు సోయబ్ అండ్ ఉస్మాన్, వీళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ముందుకు రావాలి. వాళ్ళని చూసి వాళ్ళని యొక్క స్ఫూర్తితో అనేక మంది ముందుకు రావాలి. ఎందుకంటే నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా, ఒక మోడర్న్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేయాలనే ఉద్దేశంతో 2014-19లో నెల్లూరు మొత్తం రోడ్లు, సిమెంట్ రోడ్లు, underground drainage, drinking water, all parts ఇట్లా ఎన్నో చేసాం. అయితే 14-19 తర్వాత గత ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసి పక్కన పడేసింది. మళ్ళా ఇదే శాఖకి నేను మళ్ళా మంత్రి కావటం, అయితే ఖజానా ఖాళీగా ఉండటం. ఈరోజు ఖజానాలో డబ్బులు లేవు, ఏ పని చేయాలన్నా డబ్బులు ఉండాలి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అనుభవంతో దీన్ని మెల్లగా తీసుకొస్తున్నారు. ఈ సందర్భంలో నెల్లూరులో ఈ మధ్య నెల్లూరు సిటీ వరకు అయితే పర్టికులర్గా మొత్తం నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న అన్ని పార్కులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించాను. సిటీకి తీసుకుంటే సిటీలో ఒక 24 పార్కులు డెవలప్ చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో నాకు ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే, దాని మెయింటెనెన్స్కి లోకల్గా ఉన్న వ్యాపారస్తులు, డెవలప్ అయిన వ్యాపారస్తులు, లాంగ్ పీరియడ్ ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేసి మెయింటైన్ చేసేటట్టుగా మాట్లాడమని యాక్చువల్గా నేను కమిషన్కి చెప్పాను. ఈ లోపలే మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారు వారి కుమారులు ముందుకొచ్చి, మేము నెల్లూరు టౌన్కి కొంత చేస్తాం సర్వీసు, మాకు ఆ ఐలాండ్స్ ఇవ్వండి, ఐలాండ్స్ని బాగా మోడర్నైజ్ చేస్తాం, మీరు అనుకున్న పద్ధతులు అంతకంటే బాగా చేస్తామని ముందుకొచ్చారు. ఈరోజు ఏసీ సెంటర్లో ఉన్న ఈ ఐలాండ్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి ఏసీ సెంటర్ అంటారు, ఏసీ సుబ్బారెడ్డి స్టాచ్యూ ఉండే ఈ ఐలాండ్, అదేవిధంగా గాంధీ స్టాచ్యూ, అదేవిధంగా అంబేద్కర్, నెహ్రూ, ఇందిరా స్టాచ్యూ, ఈ స్టాచ్యూస్ ఎక్కడైతే ఉండో ఆ ఐలాండ్ అన్నిటినీ ఈ యొక్క మదీనా వాచ్ కంపెనీ అధినేతలు, యాక్చువల్గా అధినేత వారి కుమారులు చేయడానికి ముందుకు వచ్చారు. ఈరోజు టౌన్లో చెప్పుకుంటున్నారు చాలా చక్కగా చేశారు, చక్కగా చేశారని. నేను వాడు మార్నింగ్ కూడా వేరే మీటింగ్ పెడితే ఐలాండ్స్ చాలా బాగా చేశారు సార్ అన్నారు. అయితే అనుకోకుండా వాళ్ళు వాడు మార్నింగ్ నా దగ్గరికి వచ్చారు. వాళ్ళకే చెప్పా, నాకు ఉదయం చెప్పిన అధికారులు చెప్తే నేను చూస్తానని చెప్పా. అనుకోకుండా అప్పుడే వాళ్ళు రావటం, నేను ఇవాళ చూస్తాను వస్తున్నానని చెప్పాను. ఆ నేపథ్యంలో ఇక్కడికి దాన్ని చూడటానికి వచ్చాను. చాలా బాగా చేశారు. వీటిని ఇనాగరేషన్ కూడా ఈ మంత్ 22, 23 ఆ ప్రాంతంలో ఇనాగరేషన్ యాక్చువల్గా నేను, మంత్రివర్యులు రామనారాయణ గారు మేమందరం కలిసి యాక్చువల్గా శ్రీధర్ రెడ్డి అందరం కలిసి ఇనాగరేట్ చేస్తాం. మరొకసారి ఈ మదీనా వాచ్ అధినేత ఇంతియాజు వారి కుమారులని, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని నేను యాక్చువల్గా అభినందిస్తున్నాను. ఎందుకంటే వీరి స్ఫూర్తితో 10 మంది ముందుకొచ్చి ఒక్కొక్కరు నెల్లూరులో ఉన్న ఒక్కొక్క పార్కుని మెయింటెనెన్స్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే పార్కుని మొత్తం డెవలప్ చేస్తున్న మున్సిపాలిటీ, పార్కులో పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తాన్ని నేను సిఎస్ఆర్ ఫండ్లో ఏర్పాటు చేస్తున్నాను దాతల ద్వారా. ఆ పార్కులు మెయింటైన్ చేయటానికి ఒక్కొక్క పార్కుని ఒక్కొక్కరు తీసుకొని మెయింటైన్ చేసే విధంగా నెల్లూరులో ఉన్న వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు కాస్త ముందుకు రావాల్సిందిగా నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ కమిషనర్ గారికి చెప్పాను, మీరే కాంట్రాక్ట్ చేయండి. ఎవరైతే సక్సెస్ఫుల్గా వ్యాపారంలో ఇబ్బంది లేకుండా ఉన్నారో దానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తులు తీసుకుంటే దాని మెయింటెనెన్స్ బాగుంటుంది. గవర్నమెంట్ కంటే కూడా ఉన్న విషయం ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వం చేసే దానికంటే ప్రైవేటు వ్యక్తులు మెయింటైన్ చేస్తే ఇంకా బాగా చేస్తారనేది ఇక్కడ ఉద్దేశం. అందువల్ల సేవాభావంతో మీరు కూడా ముందుకు వస్తే సంతోషిస్తామని.